Mega power star Ram Charan Upasana దంపతులు మన తెలుగు ఇండస్ట్రీలో మోస్ట్ బ్యూటిఫుల్ కపుల్ వరుసలో ముందుంటారన్న విషయం తెలిసిందే. ఇక అదేవిధంగా ram charan ఉపాసనలు సోషల్ మీడియాలో చాలా యాక్టివ్గా ఉంటూ ఎప్పటికప్పుడు తమకు సంబంధించిన అప్డేట్స్ ని మరియు ఫ్యామిలీ బెస్ట్ మూమెంట్స్ ని కూడా షేర్ చేస్తూ ఉంటారు. ఈ కపుల్ రెండు వేల పన్నెండులో పెళ్లి చేసుకుని రెండు వేల ఇరవై మూడులో తమ మొదటి సంతానానికి welcome చెప్పారు. వీరికి పండంటి ఆడబిడ్డ klinkaara జన్మించింది. ram charan తండ్రి కావడంతో మెగా అభిమానులు ఫుల్ ఖుషి అయ్యారు. ప్రస్తుతం klinkaara మూడవ సంవత్సరంలోకి త్వరలోనే అడుగుపెట్టనుంది. ram charan ప్రస్తుతం బుచ్చిబాబు నిర్మిస్తున్న ఆర్సీ సిక్స్టీన్ లో నటిస్తున్న విషయం తెలిసిందే. శ్రీదేవి గారి కూతురు జాన్వీ కపూర్ హీరోయిన్ గా నటిస్తుంది. ప్రస్తుతం సినిమా షూటింగ్ పనులు శరవేగంగా జరుపుకుంటున్నాయి. పాన్ ఇండియా లెవెల్లో ఈ సినిమాని రిలీజ్ చేసేందుకు సిద్ధం చేస్తున్నారు. త్రిబుల్ ఆర్ సినిమా తర్వాత ram charan నటిస్తున్న భారీ బడ్జెట్ మూవీ అని చెప్పవచ్చు. ఇక రీసెంట్ గా సినీ సర్కిల్లో వినిపిస్తున్న న్యూస్ ప్రకారం ram charan సతీమణి upasana క్యామియో రోల్లో నటిస్తుందట. సినిమా సెట్ లో upasana ఉన్న ఫోటోలు కూడా ప్రస్తుతం సోషల్ మీడియాలో ప్రత్యక్షమవుతున్నాయి. గెస్ట్ రోల్లో upasana సందడి చేయనుందంటూ ప్రచారం ఊపందుకుంది. అయితే కొద్ది రోజుల క్రితం ram charan కూడా తన కూతురు క్లింకారను ఆర్సీ సిక్స్టీన్ సెట్ లోకి తీసుకెళ్లి లిటిల్ గెస్ట్ అంటూ పోస్ట్ చేశాడు. ఇక ఈ వార్త నిజమైతే ఈ న్యూస్ కాస్త మెగా ఫ్యాన్స్ కి గుడ్ న్యూస్ అని చెప్పవచ్చు.